హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియోస్కి వెళ్తే ఇప్పుడిప్పుడే మిస్సమ్మకు అమరు పిల్లలు దగ్గరవుతూ ఉంటారు. ఇంతలోనే అంజలి పాప స్కూల్లో గొడవ పెట్టుకుంటుంది తన ఫ్రెండ్ తోటి. ఈ గొడవ పెట్టుకోవడాన్ని చూసిన ప్రిన్సిపల్ తను అదే అదనుగా భావించి ఎలాగైనా సరే అంజలి పాపని స్కూల్ నుంచి బయటకు పంపించేయాలి, టీసీ ఇచ్చి ఈ నలుగురు పిల్లల్ని దరిద్రం వదులుతుంది అని చెప్పేసి అనుకుంటుంది మిస్ ప్రిన్సిపాల్. వెంటనే తను ఫోన్ చేస్తుంది. మిస్సమ్మ ఇంట్లో వాళ్ళకి ఎవరికి చెప్పకుండా, అమర్కి చెప్పకుండా తను రాథోడ్ ఇద్దరు కలిసి పిల్లల్ని తీసుకొని స్కూల్లోకి వస్తారు. ఇక వెంటనే ప్రిన్సిపాల్ ఫైర్ అయిపోతుంది మిస్సమ్మ పైన. మీ పిల్లలకి బాధ్యత అనేది తెలియదు, అల్లరి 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 చేస్తున్నారు, తల్లి లేదు కాబట్టి వాళ్ళకి ఎలా ఉండాలి ఏంటనేది ఏమీ అర్థం కావట్లేదు. అంజు పాప ఒక పాపతోటి గొడవ పడింది, ఆ పేరెంట్స్ నాకు కంప్లైంట్ చేశారు, ఇలాంటి పిల్లల్ని మీరు స్కూల్లో ఎలా ఉంచుకుంటున్నారు అని చెప్పేసి మీరు వెంటనే తనను తీసుకుని వెళ్ళండి, టీసీ తీసుకుని మీ పిల్లలందరినీ అని చెప్పేసి తను అక్కడ నుంచి లేచి వెళ్ళిపోతూ ఉంటుంది. మిస్సమ్మ చెప్పేది ఏమి అనుకుంటే వెళ్ళిపోతుంది. కానీ మిస్సమ్మ మాత్రం ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసి అని అంటుంది. వెంటనే ప్రిన్సిపల్ ఆగిపోతుంది. ఏంటి అని చెప్పేసి అని అంటుంది. సరే మీరు చెప్పినట్టుగానే మేము పిల్లల్ని స్కూల్లో నుంచి టీసీ తీసుకొని వెళ్ళిపోతాము, కానీ మీకు కంప్లైంట్ లెటర్ అయితే ఎవరు ఇచ్చారో ఆ లెటర్ని దానికి ఫిన్ చేసి ఇవ్వండి. ఎందుకనంటే మీరు ఎందుకు పిల్లల్ని స్కూల్ నుంచి డిఫార్ చేశారో ఆ విషయం మాకు తెలవాలి కదా, వేరే స్కూల్లో జాయిన్ చేయించాలన్నా ఉండాలి కదా, అందుకని ఆ కంప్లైంట్ లెటర్ని మీరు మాకు ఇవ్వండి అని చెప్పేసి అని అంటుంది. ఇక వెంటనే ప్రిన్సిపాల్కి చెమటలు పట్టేస్తూ ఉంటాయి. అదేంటి ఇలా అడుగుతుంది ఏంటి అని చెప్పేసి అనుకుంటుంది. కానీ మిస్ అమ్మ మాత్రం అంటుంది, మీరు ఇందాకలా అన్నారే తల్లి లేదు కాబట్టి వీళ్ళకి ప్రవర్తన అనేది ఏమీ తెలియదు, ఎవరితో ఎలా ఉండాలో అర్థం కావట్లేదు అని చెప్పేసి మీరు అన్నారే, నేను ఇప్పుడు చెప్తానన్ను వినండి, వీళ్ళకి తల్లి లేదు అన్నమాట వాస్తవం కాదు. ఎందుకంటే మిస్సమ్మ అనే తల్లిని నేను వీళ్ళకి ఉన్నాను, వీళ్ళకి ఏ ఆపద వచ్చినా సరే అడ్డంగా నేనే నిలిచిపోతాను, నా తర్వాతనే వాళ్ళని అది తాకుతుంది అని చెప్పేసి అని అంటుంది. నా పిల్లల జోలికి ఎవరైనా వస్తే మాత్రం మర్యాదగా ఉండదు అని చెప్పేసి వార్నింగ్ ఇస్తుంది. అంతేకాదు ప్రిన్సిపాల్తో అంటుంది, అంజలి పాప నిన్న గొడవ పడిన ఆ పాపతోటి సారీ చెప్పింది నిన్న సాయంత్రమే. అంతేకాదు వాళ్ళ పేరెంట్స్తో కూడా నేను మాట్లాడాను, వాళ్ళు ఏం ప్రాబ్లం లేదు, ఎలాంటి కంప్లైంట్ ఇవ్వలేదు అని చెప్పారు. నువ్వే పర్సనల్ గొడవల్ని మనసులో పెట్టుకొని ఎలాగైనా సరే వీళ్ళని స్కూల్ నుంచి పంపించేయాలి అని చెప్పేసి నువ్వు భావిస్తున్నావు అన్న విషయం తెలియకుండానే నేను ఇక్కడికి వచ్చి నీతో మాట్లాడుతున్నాను అని చెప్పేసి అనుకుంటున్నావా అని చెప్పేసి అని అంటుంది మిషమ్మ. ఇక అది ఇన్ని అవాకైపోతుంది ప్రిన్సిపాల్. అదేం లేదు, కంప్లైంట్ ఎవరు ఇవ్వలేదు, ఎలాంటి ప్రాబ్లం లేదు, నువ్వు పిల్లల్ని తీసుకొని వెళ్ళొచ్చు అని చెప్పేసి అని అంటుంది. తను వెళ్తూ వెళ్తూ కూడా ఒకటే మాట అంటుంది, వాళ్ళకి బాధ్యత అనేది ఎలా చెప్పాలో నాకు తెలుసు, వాళ్ళు తప్పు చేస్తే ఎలా మార్చాలనేది నాకు తెలుసు, నువ్వు పెద్దగా నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నా పిల్లలు తప్పు చేయరు అన్న విషయం నాకు తెలుసు అని చెప్పేసి అని అంటుంది మిస్సమ్మ. ఇక తను పిల్లల్ని తీసుకొని బయటకు వెళ్ళిపోతుంటుంది. ఒక పక్క ఆరు అస్థికలను ఎలాగైనా సరే దొంగలించి గోరాకి ఇవ్వాలి అనుకుంటుంది మనోహరి. ఇక లాకర్ నెంబర్ని తెలుసుకున్న మనోహరి మహాప్రస్థానానికి వస్తుంది. అక్కడ ఆరు అస్థికలు ఉన్నాయి, త్రీ not టూలో ఆరు అస్థికలు ఉన్నాయి, అవి తీసుకొని గోరాకి ఇవ్వాలి, నకిలీ అస్థికలు అక్కడ పెట్టాలి అని చెప్పేసి తను తీసుకొని వస్తుంది. ఇక లాకర్ని తీయడానికి ట్రై చేస్తుంది కానీ ఓపెన్ కాదు. పక్కనే ఉన్న ఆరు మాత్రము చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకు మనోహరి నువ్వు ఇలా చేస్తున్నావు, స్నేహితురాలివి అని చెప్పేసి నేను ఇంట్లో తెచ్చిపెట్టుకున్నాను, నువ్వే నా నా వాళ్ళ నుంచి నన్ను దూరం చేస్తున్నావు, నన్ను చంపించావు, ఇప్పుడు నా వాళ్ళ నుంచి నన్ను దూరంగా విసిరి పడేస్తున్నావు, నా భర్త ఆ అస్థికల్లోనే నన్ను చూసుకుంటున్నాడు, మా ఇద్దరిని వేరు చేయకు మనోహరి అని చెప్పేసి వేడుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే డైరెక్ట్గా మిస్సమ్మ రాథోడు మహాప్రస్థానానికి వస్తారు అస్థికలు చూడటానికి. అక్కడే ఉన్న ఘోర మనోహరికి ఫోన్ చేస్తాడు. మనోహరి నువ్వు వెంటనే రా, బాగి వస్తుంది అని చెప్పేసి తనను అక్కడి నుంచి తప్పిస్తాడు. తను వెళ్ళి దాక్కుంటుంది. ఈ మిస్సమ్మ వాళ్ళు లోపలికి వెళ్ళి అస్థికలను తీసి అస్థికలు పట్టుకొని ఎమోషనల్ అయిపోతాడు రాథోడ్ అండ్ మిస్సమ్మ చాలా బాధపడిపోతూ ఉంటారు. అది గమనించిన మనోహరి తెగ ఇదైపోతూ ఉంటుంది ఒక పక్క నుంచి, వీళ్ళు ఇప్పుడు వచ్చారేంటి అని చెప్పేసి. ఇక మిస్సమ్మ మళ్ళీ అని అంటుంది, ఈ అస్థికల గురించి మనోహరి అడిగిందంటే తను ఏదో కుట్ర చేయబోతుంది రాథోడ్, అది ఎలాగైనా కనుక్కోవాలి మన ఇద్దరము అని చెప్పేసి అనుకుంటుంది. ఇక అస్థికలను అక్కనే పెట్టేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక మనోహరి మాత్రం వాళ్ళు వెళ్ళిపోగానే ఆరు అస్థికలను తీసుకొని నకిలీ అస్థికలను లాకర్లో పెట్టేసి తను కూడా వెళ్ళిపోతుంది. ఆ అస్థికలను తీసుకువెళ్ళి గోరాకి ఇస్తుంది. అప్పుడు గోరా అంటాడు, ఎలాగైనా సరే నువ్వు నాకు అస్థికలు ఇచ్చావు కదా, రెండు రోజుల్లో నేను ఆ బాలికని బంధిస్తాను, నీకు అమర్కి పెళ్ళయ్యేలా చేస్తాను, నీ భర్త మరణంతో నీ విజయం అనేది సాధ్యమవుతుంది అని చెప్పేసి అని అంటాడు. ఇక సర్లే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మనోహరి. అది చూసిన ఆరు ఆత్మ ఏడుస్తూ అక్కడే కూర్చొని ఉంటుంది. ఇక ఎంతగానో బాధపడిపోతున్న ఆరు ఆత్మ ఇంటికి వెళ్ళిపోయి అమర్ ఎదురుగా నిలబడి అంటుంది, ఏమండి నన్ను మీ నుంచి వేరు చేయడానికి మనో మనోహరి అన్ని ప్లాన్లు వేస్తుంది, నేను అనాథగా పుట్టాను, అనాథగానే పోయాను అని బాధ నాకు లేదు, ఎందుకంటే నేను అనాథగా పుట్టినా సరే అనాథగా పెరిగినా మీరు నా జీవితంలోకి వచ్చాక, పిల్లలు నా జీవితంలోకి వచ్చాక మొత్తం మారిపోయింది. కానీ సడన్గా మనోహరి నన్ను చంపించి మీ నుంచి నన్ను దూరం చేసిందని బాధపడిపోతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి ఏం.